రామకృష్ణ, మీరు చూస్తున్నారు అగ్రిటెక్ తెలుగు. మనం ఇప్పుడు హైదరాబాద్ పటాన్ చెరువు దగ్గర ఉన్నటువంటి లకడారం అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ దాదాపుగా 10 ఎకరాల్లో పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో asil cross కోళ్ళను పెంచుతున్నారు. దాదాపుగా 1500 కోళ్ళను ఒక 8 నెలల నుంచి. ఈ ఫామ్ ఓనర్ వచ్చేసి జయప్రకాష్ రెడ్డి గారు. ఈ ఫామ్ మొత్తాన్ని చూసుకుంటున్నటువంటి మొహిద్దీన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మొత్తం ఇక్కడ 10 ఎకరాల ల్యాండ్ తీసుకుని మొత్తం 1500 కోళ్ళు పెట్టామని చెప్పారు. అసలు ఈ ఫామ్ ఎలా స్టార్ట్ చేశారో కొంచెం వివరంగా చెప్తారా?
ఫామ్ స్టార్ట్ చేసిందండి 8 నెలలు 9 నెలలు మధ్య మధ్యలో ఉంది. ఇవి మేము ఏం చేసామంటే ఒక సార్ వాళ్ళ చుట్టాల దగ్గరికి వెళ్ళి ఒక 1500 నుంచి 1800 కోళ్ళు దాకా తీసుకొచ్చాము. తెచ్చిన తర్వాత 2 నెలల పిల్లలు ఇవి. మాకు ఎట్లా చేయాలనేది అర్థం కాక తెచ్చనైతే తెచ్చాము. పెద్ద షెడ్ ఉంది, ఈ 10 ఎకరాల్లో తిరుగుతాయనే ఒక ఆలోచనతోటి తీసుకొచ్చాము.
ఓకే.
తెచ్చిన తర్వాత ఇవి ఏంటంటే కొత్త ప్లేసు, కొత్త మొత్తం కొత్త వీటికి ఒకవేళ ఒకటి తొక్కుకోవడము, బయట వదిలితే రాకపోవడం, ఈ చెట్లన్నీ ఎక్కడము, అట్లా ఇబ్బంది పెట్టినాయి మాకు. దాని తర్వాత మెల్లమెల్లగా ఏం చేసామంటే ఇక అట్లా కాదని చెప్పి ప్రతి ఒక్కొక్క కోడి దగ్గర ఒక గాబులు అంటారు కదా, బుట్టలు, ఆ బుట్టల్లో ఒక 20 20 30 30 కోళ్ళను కప్పేసేటోళ్ళు.
ఓకే.
దాని తర్వాత మెల్లమెల్లగా షెడ్డికి అలవాటు అయింది.
ఓకే.
అలవాటు అయిన తర్వాత మేము ఏం చేసాం, మాది ఇంకొక 50 ఎకరాలు ఉంది సార్ వాళ్ళది. దాంట్లో మేము ఏం చేసామంటే రాగులు, సజ్జలు, వడ్లు, ఇంకా వేరే వేరే ఐటమ్స్ మాకు తెలిసినవి తెలియని అన్నీ వేసాము. మామూలుగా హైజల్యూషన్ అంటారు కదా, ఆ హైజల్యూషన్ కూడా వేసాము.
అంటే తెలిసినవి తెలియనివి అంటే పూర్తిగా రెగ్యులర్గా మీరు పండించే పంటలు అది.
వేసిన తర్వాత పండించే పంటలు మాత్రం అంటే ఇప్పుడు మ్యాక్సిమం అంటే కొందరికి తెలుసు, మాకైతే మ్యాక్సిమం ఏం చేసామంటే హెజల్యూషన్ వేసాము. దసరా గడ్డి అయితే మేము మేకలకు వేసేట్టున్నాము. హెజల్యూషన్ కట్టడము, యాపాకు, దాని తర్వాత మునగాకు అంటారు కదా, ఆ మునగాకు అట్లా వేసాము. అవి కూడా ఆర్గానిక్నే పెడతాము.
ఓకే.
దాని తర్వాత కొంచెం పెద్దగా అయింది. పెద్దగా అయిన తర్వాత ఎలా చేయాలి, దాని తర్వాత ఏం చేసాము, మేత వేస్తుంటే ఎక్కువ తినేసి, అంటే రోజుకి 2-3 బస్తాలు అయిపోయాయి. ఇలా అయితే మేము లాస్ అవుతామని చెప్పి పటాన్ చెరువు దగ్గర మాకు ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడ పోయి వేస్టేజ్ అంటే వేస్టేజ్ మరీ వేస్టేజ్ ఏమి ఉండదు, కూరగాయలు మనం మిగిలిపోతాయి కదా, అవి బస్తాల్లో ఆటో నిండా వేసుకుని వస్తాం.
అవును.
ప్రతిరోజు మాకు ఆటో వస్తుంది ఒకటి, ఆటో నిండా ఆకుకూరలు కూరగాయలు అన్నీ వేసేసాం.
ఓకే. ఓకే.
అది ఏంగానే ఇవన్నీ తింటాయి. ఇక మళ్ళీ అవి సేమ్ ప్రొసీజర్.
అంటే మీరు చిన్నప్పుడు మాత్రం మీరు పండించినటువంటి రాగులు, వడ్లు, అలాగే వెజ్లోషన్ ఏదైతే వేసి పెంచారో ఇవి పెరిగిన తర్వాత వాటి ఖర్చు ఎక్కువ అవుతుందని భావించి కూరగాయలు తీసుకొచ్చి వేయటం.
కూరగాయలు తెచ్చి వేసాము.
ఓకే. ఇప్పుడు మీరు అప్పుడు అయితే ధాన్యం అంటే మార్కెట్లో ఉండే ఖర్చు కొంచెం భారీగానే ఉంటుంది. ఇప్పుడు మీరు కూరగాయలు తీసుకొచ్చేస్తున్నారు కాబట్టి ఎంత ఖర్చు వస్తుంది?
ఖర్చు అనేది ఏం లేదండి. కాకపోతే అక్కడి నుంచి ఆటో ఖర్చు కాబట్టి ఒక 500 ఆటో కిరాయి ఇచ్చేటోళ్ళము.
ఓకే.
అక్కడ అమాలేకో మహా అంటే ఒక 200 300 అమాలు ఇచ్చేటోళ్ళం. అంటే మాకు రోజు మీద ఈ 1800 కోళ్లకు ఒక 800 లోపు ఖర్చు అయ్యేది.
ఓకే. సార్, ఇప్పుడు మీరు తీసుకొచ్చిన కోళ్ళలో మొత్తం మోర్టాలిటీ అయితే ఏమి రాలేదా, లేకపోతే ఎట్లా ఉన్నా?
మోటాలిటీ అంటే అప్పుడు తెలియక ముందు వచ్చినప్పుడు రోజుకు ఒక 20-30 చనిపోయేది. ఒక 4 రోజులు దాన్ని మేము పరీక్షించాము. దాని తర్వాత అరే ఇట్లా చచ్చిపోతే మేము లాస్ అవుతామని చెప్పి ఏం చేసాము, ప్రతి బుట్ట కింద ఒక 20-30 కోళ్ళు కప్పేసి దాన్ని మేము కంటిన్యూ చేసాం. అవి అలవాటైనాయి, ఆ షెడ్కి అలవాటైనాయి. దాని తర్వాత లోపల అన్ని కట్టెలు ఉన్నాయి, సిమెంట్తో కట్టిన దిమ్మలు ఉండే, ఆ దిమ్మల పైన ఎక్కి పాడుకోవడం అలవాటైనాయి. అప్పుడు మోటాలిటీ తగ్గిపోయింది.
సార్, ఇప్పుడు మొత్తం మీరు వీటిని కోళ్ళు కానీ నాటుకోళ్ళు సారీ సార్, ఇప్పుడు వీటిలో పుంజులు కానీ పెట్టెలు కానీ ఎన్ని ఉంటాయి, ఏవెన్ని ఉంటాయి?
పుంజులు అయితే దాదాపుగా ఒక 800 పైనే ఉంటాయి. ఆ పెట్టెలు అయితే ఒక 600 నుంచి 700 దాకా ఉంటాయి. మొత్తం 1800.
ఓకే.
దాంట్లో చనిపోయినాయి మనకు మ్యాక్సిమం ఒక 50 దాకా చనిపోయి ఉంటాయి. 50 అయితే అంత కౌంట్ చేయలేదు. మ్యాక్సిమం నేను అనుకుంటుంది ఒక 60 అలా చనిపోయి ఉంటాయి. అది మాకు లాసే. కానీ ఇప్పుడు వీటి మీద మేము ఏం చేస్తామంటే డైరెక్ట్ హోల్సేల్గా అమ్మకుండా మేము డైరెక్ట్ కస్టమర్కి అమ్ముతాం.
సార్, ఇప్పుడు మీరు వీటిని గురించి గుడ్లు తీసుకోవాలనేదే మీ ప్రయత్నం, లేకపోతే మీట్ కోసం అమ్మాలా?
99% పుంజులు అయితే అమ్మేస్తామండి, మీట్ పర్పస్ అది.
ఓకే.
గుడ్లు అయితేనేమో పిల్లలు తీసి ఒకవేళ కొన్ని పిల్లలు మేము పెట్టుకుంటాము. ఒకవేళ మీ ఛానల్ వల్ల ఒక మంచిగా 10 మందికి తెలిసి పిల్లలు కావాలంటే పిల్లలు కూడా అమ్మడానికి ప్రయత్నిస్తాం,
అంటే మీరు పిల్లలు కూడా రెడీ అంటే గుడ్ల నుంచి పొదిగించి పిల్లలు అమ్మే ప్రయత్నం చేస్తున్నారా?
చేస్తామండి.
సార్, ఇప్పుడు మొత్తం మీరు ఈ ఫ్రీ రేంజ్లో పెంచుతున్నారు. ఇవి నాటుకోళ్ళు ఏంటంటే గుడ్లు ఎక్కడ పెడితే అక్కడ పెడతాయి, అంటే వాటికి ఎక్కడ అనువుగా ఉంటాయి అన్న. మరి వీటన్నిటిని గుడ్లు ఏ విధంగా పెట్టేస్తున్నారు మీరైతే?
నాటుకోడి గుడ్లు ఎక్కడంటే అక్కడ పెట్టేదైతే ఇప్పటిదాకా ఎక్కడ వినలేదండి మేమైతే. నాకైతే
అంటే ఎక్కడ పడితే అక్కడంటే బయట వాటికి అనువుగా ఉన్న చోటకి వెళ్ళి పెడతాయి కదా.
అలా ఏం లేదు. వీటి ఏంటంటే నివాసించే ప్లేస్లోనే 99% పడతాయి. ఒకవేళ ఆ కోళ్ళు కొంచెం లాంగ్, 10 ఎకరాలు కాబట్టి కొంచెం లాంగ్ వస్తే వీటికి టైం కొంచెం అవి అంత దూరం పోయి పెట్టలేవు కాబట్టి అవి అక్కడ చుట్టుపక్కల కొంచెం చీకటిగా ఉన్న కొంచెం పొదల్లోనే ఉన్న ప్లేస్లలో పెడతాయి. మేము మ్యాక్సిమం అందుకోసమే అక్కడక్కడ మీరు చూసి ఉండొచ్చు, బుట్టలు ఉంటాయి, ఆ బుట్టలలో పెడతాయి.
ప్లాస్టిక్ ట్రేలు కనిపిస్తున్నాయి.
ప్లాస్టిక్ ట్రేస్ ఉంటాయి, అదే మన టమాటా ట్రేస్ అంటారు కదా, ఆ టమాటా ట్రేస్లో కానీ లేదంటే ప్లాస్టిక్ బుట్ట బాక్సెస్ ఉన్నాయి, అవి అందులోనే పెడతాయి మ్యాక్సిమం.
అవును. ఓకే.
మేము డైలీ 3 టైమ్స్ ఎగ్స్ కలెక్ట్ చేసుకుంటాము.
ఓకే.
ఇప్పటికైతే మ్యాక్సిమం పిల్లలు అయితే చేయలేదు కానీ ఎగ్స్ పర్పస్ అయితే ఎగ్స్ అమ్మున్నాము.
రోజుకి ఎన్ని ఎగ్స్ వస్తుంటాయండి?
ఇప్పుడు మ్యాక్సిమము మాకు ఎగ్స్ అంటే ఒకరోజు 100 వస్తాయి, ఒకరోజు 300 కూడా వస్తాయి.
ఓకే.
మ్యాక్సిమము ఇప్పుడు డైలీ అయితే ఒక 300 ఎగ్స్ అయితే కలెక్ట్ చేస్తున్నాము. ఇక హ్యాచింగ్కి పెడదాం అనుకున్నాం, కానీ ఇప్పుడే ఎందుకు తొందరపాటు అని చెప్పి మేము ఎగ్స్ అయితే అమ్మేసాము.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ ఆప్షను స్టెప్ ఎగ్స్ పొదిగేసి పిల్లలు తీయాలని చూస్తున్నాం.
సార్, ఇప్పుడు మీకు ఎగ్ అయితే ఎంత ప్రైస్కి ఇస్తున్నారు, లేకపోతే వీటిని మీట్ అమ్మితే ఎట్లా ఉంటుంది మార్కెట్?
మార్కెట్ అంటే ఇప్పుడు ఎగ్ అండి, ఈ చుట్టుపక్కల మేము 16 రూపీస్ 15 రూపీస్కి అమ్ముతున్నాము. ఎందుకంటే హోల్సేల్ కాదు ఇది. మేము ఫస్ట్ నుంచి నేను చెప్పిన హోల్సేల్ అయితే ఎవరికి ఇస్తలేము. హోల్సేల్ అంటే మేము లాస్ అవుతాం కాబట్టి హోల్సేల్ అయితే ఇస్తలేము. మీట్ కూడా అంతే, ఒక బర్డ్ లెక్క వేసాం, కిలో లెక్క కూడా వేయము. బర్డ్ నచ్చిందా వాళ్ళకు, లేకపోతే ఈ బర్డ్ కావాలంటే 1500 లేకపోతే 1200 లేకపోతే 1800 1000 లోపు, 1000 నుంచి పైన ఇచ్చేస్తాం.
పైన
1000 నుంచి పైన. ఇప్పుడు ఒకవేళ మంచి పుంజు పట్టారు వాళ్ళు, ఇప్పుడు మన మంచి పుంజు పట్టినప్పుడు అది వెయిట్ అంటే అందాజా చూసి ఇచ్చేస్తాం.
దాని వెయిట్ని బట్టా లేకపోతే ఎలా సుమారుగా చూసి?
ఇప్పుడు సుమారు వాళ్ళు మంచి పుంజు పట్టుకున్నారు అనుకోండి, అది 1800 అంటాం, 1500 ఇచ్చేస్తారు.
ఓకే
అది 3 కిలోలు వెళ్తుంది, పక్కా 3 కిలోలు వెళ్తుంది. ఇప్పుడు హోల్సేల్ బయట మనం అమ్మేది, బయట మార్కెట్లో చాలామంది ఆసిల్ క్రాస్లు ఆసిల్ అమ్ముతున్నారు. అదైతే మ్యాక్సిమము 350 to 400 rupees KG అమ్ముతున్నారు. కానీ అది 100 రోజుల్లో వెళ్ళిపోతుంది పంట, కాబట్టి వాళ్ళకి లాభం ఉండొచ్చు. మేమైతే అట్లా అమ్మలేము, ఎందుకంటే ఫ్రీ రేంజ్లో కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది
ఓకే. అండ్ మేము జనరల్గా ఏంటంటే పౌల్ట్రీ ఫీడ్ ఇస్తే కనుక త్వరగా వెయిట్ వస్తాయి అంటారు.
అంటారు, కానీ టేస్ట్ ఉండదు.
ఓకే
పోల్ట్రీ ఫీడ్ ఇస్తే బాగానే తొందరగా గ్రెయిన్ అవుతాయి, కాకపోతే అందులో రోగాలు కూడా అలానే ఉంటాయి. మేము దాన్ని ప్రత్యేకంగా చూసాము.
ఓకే
ఇప్పుడు పోల్ట్రీ ఫీడ్ ఇచ్చుకుంటా మనం చేస్తే దానికి సరిగా మెడిసిన్స్ వాడాలి. ఇప్పుడు మేము ఇప్పటికైతే మ్యాక్సిమము బయట తిరుగుతున్నాయి, ఒక్కరోజు కూడా ఒక మెడిసిన్ లేదు, ఒక వ్యాక్సిన్ లేదు, మొత్తం ఫ్రీ రేంజ్ అయ్యేది. ఒకవేళ రోగాలు రాకుండా ముందు జాగ్రత్తతో మేము పసుపు వాటర్ కానీ, బెల్లం వాటర్ కానీ, లేదంటే వేపాకన్ని కట్ చేసి కూరగాయలలో కలిపించేయడం కానీ అలా చేస్తుంటాం.
ఓకే. సార్, ఇప్పుడు మీరు వీటికి వేపాకు అంటే కనుక వేపాకు కానీ టర్మరిక్ పసుపు కానీ జనరల్గా యాంటీబయాటిక్, మరి బెల్లం నీళ్ళు కూడా ఎందుకు ఇస్తున్నారు?
బెల్లం వాటర్ అంటే సార్, ఇప్పుడు ఇవి మట్టి తింటుంటాయి, అవి కూరగాయల్లో మట్టి రావచ్చు, చెత్త రావచ్చు, ఇంకేమైనా రావచ్చు.
ఓకే
కానీ కోళ్ళు అనుకుండొచ్చు కోళ్ళు మట్టి తింటే రాళ్ళు తింటే అని, కానీ అవి కూడా డైజెషన్స్ ఒక్కొక్కసారి కాదు. కాబట్టి బెల్లం వాటర్ వేయడం వల్ల మొత్తం సాఫ్ అయిపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇవన్నీ ఓపెన్గా బయట తిరుగుతున్నాయి, దీనికి ఏదైనా ప్రాబ్లం ఉందా లేకపోతే అది గుడ్డు పెడుతుందా లేదా అవన్నీ తెలుసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. మరి వాటిని మీరు ఎట్లా అధిగమించగలుగుతారు?
కష్టం అంటే మా పనే కష్టం సార్. ఈ నాటుకోళ్ళు పెంచడం అనేది కష్టం.
ఓకే
ఒకటి రెండు అంటే ఇంట్లో పెంచుకోవచ్చు, వందలుగా బయట పెంచాలంటే కష్టమైనది ఇది అంతా. కాకపోతే మేము దానా వేసేటప్పుడు, కూరగాయలు వేసేటప్పుడు కానీ దానా వేసేటప్పుడు కానీ కోళ్ళన్నీ పిలవంగానే దగ్గరకు వస్తాయి. ఏది తింటలేదో దాన్ని మేము చూస్తాము, దాన్ని సపరేట్ చేసి ఏమైందని ఫస్ట్ చెక్ చేస్తాము. బాడీ హీట్గా ఉందా లేకపోతే మన టెంపరేచర్ ఎక్కువ అయిపోయిందా అని చూసి దాన్ని పరిశీలించి దానికి ఏమైనా వేయాలా లేదా, లేదంటే ఏమైనా ఉంటే మేము ఫస్ట్ యాంటీబయాటిక్ నుంచి స్టార్ట్ చేస్తాము.
ఓకే
యాంటీబయాటిక్ స్టార్ట్ చేసిన తర్వాత అది క్యూర్ కాకపోతే అప్పుడు దాని సెకండ్ ఆప్షన్ ఎంచుకుంటాం.
సార్, ఇప్పుడు ఓవరాల్గా జనరల్గా రైతులు బయట ఏంటంటే నాటుకోళ్ళు బాగా పెంచుకుంటే రేట్ ఎక్కువ వస్తుంది, బాగా లాభదాయకంగా ఉంటుంది. అంటే ఎందుకంటే బయట మీట్ ఏంటంటే అది పౌల్ట్రీ ఫీడ్ వల్ల కానీ, లేకపోతే వాటికి ఎక్కువ ఇంజెక్షన్ ఇచ్చి పెంచడం వల్ల కానీ అంత ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పడంతో ఎక్కువ మంది నాటుకోళ్ళ వైపు మొగ్గు చూపుతున్నారు. డిమాండ్ కూడా పెరిగింది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
డిమాండ్ కూడా పెరిగిందండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బాయిలర్ ఫీడ్ ఏమేసి బాయిలర్ కోళ్ళు ఎట్లా పెంచుతుర్రో ఇవి కూడా అట్లా పెంచితే కూర ఏడా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, మ్యాక్సిమం మేము 1500 పెట్టినా 1000 రూపాయలు పెట్టినా ఎందుకు తీసుకెళ్తున్నారు? కేవలం టేస్ట్.
ఓకే.
ఇప్పుడు తినే కూర కూడా మటన్ కన్నా చాలా బాగుంటుంది.
ఓకే.
అదే మీరు బయట కొని చూడండి, 350, 400 అమ్ముతున్నారు. ఒక్కసారి అది తిని చూడండి, తెలిసిపోతుంది. అది మేము జనాలకు వచ్చే కస్టమర్స్కి అదే చెప్తాము. బయట 400 ఉందని చెప్పి చాలామంది అడిగి రిటర్న్ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చి తీసుకొని వెళ్తారు. ఎందుకు అని అడుగుతాం మేము.
అంటే బయట 400 ఉన్న అది కేజీ లెక్క, కానీ మీ దగ్గర 3 కేజీల దాకా వస్తుంది కదా.
3 కేజీలు వస్తుంది. కానీ 3 కేజీలు అంటే ఇప్పుడు 1500, 1800, 1000 రూపాయలు. 1000 రూపాయలు అంటే ఇప్పుడు సపోజ్ 2.5, 2 కిలోలే ఉంటుంది, అంటే 500 కేజీ పడుతుంది కదా. ఇప్పుడు 3 కేజీలు అంటే 1500, అంటే మేము 1500 తీసుకోము, ఇయర్ కదా, 1200 ఇస్తారు. కొంచెం మార్కెటింగ్ చేస్తుంటారు, అది నడుస్తుంది,
సొంత వ్యాపారం కాబట్టి కొంత అటు ఇటుగా రైతులు ఇచ్చేస్తూ ఉంటారు.
ఇచ్చేయచ్చు.
అయితే ఫ్రీ రేంజ్లో పెంచే వాటికంటే పౌల్ట్రీ ఫీడ్ కాకుండా వేరే మామూలు నార్మల్ ఫీడ్ పెట్టి నాటుకోళ్ళకి పెట్టే ఫీడ్ పెంచితేనే టేస్ట్ బాగుంటుంది, తిన్నట్టు నాటుకోడి అన్న అనుభవం ఉంటుంది అంటారు.
అది అనుభవం. ఇప్పుడు నాటుకోడి అంటే ఏంటి, ఇప్పుడు ఊర్లలో మనమైతే బాయిలర్ ఫీడ్ అయితే పెంచడం కదా, ఫ్రీగా అవి తింటే ఏం నచ్చితే అవి తింటాయి.
అవును.
పోతే పెంటకుప్పలలో తిరుగుతూ ఉంటాయి, పురుగులు తింటాయి, పుట్రలు తింటాయి. నీళ్ళు తాగాలంటే ఏం నీళ్ళు తాగుతాయి? ఆ డ్రైనేజ్ నీళ్ళు, గలీజ్ నీళ్ళు అవే తాగుతాయి. కాబట్టి అవి హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు అదే పోల్ట్రీ ఫారంలో పెంచిన మీ కోళ్ళు తీసుకోపోయి పెట్టండి, తినవు, అవి భయపడతాయి.
అవును.
ఇవి భయపడవు. కుక్కలు వచ్చినా ఎదిరిస్తాయి, ఇవి ఇంకా ఫైట్ చేస్తాయి. మా దగ్గర దాదాపుగా కుక్కలు చాలా ఉన్నాయి, కానీ లోపల అడుగు పెట్టవు. ఎందుకంటే మా దగ్గర పెంచుకున్న కుక్కలు కూడా ఉంటాయి. ఇంకోటి పిల్లి వచ్చినా మా కోళ్ళు అలర్ట్ అవుతాయి, వేరే కోళ్ళు అలర్ట్ కావు, అవి దొరికిపోతాయి ఈజీగా. ఇవి దొరకవు, ఎందుకంటే ఇవి టోటల్గా ఫ్రీ రేంజ్లో తిరిగిన కోళ్ళు కాబట్టి వీటికి భయం అనేది ఉండదు కోళ్ళు.
సార్, ఫైనల్గా చివరిగా మీరు కొత్తగా నాటుకోళ్ళు కానీ అసిల్ కోళ్ళు కానీ పెంచాలనుకుంటున్న రైతులకు మీరు ఇచ్చే సలహాలు సూచనలు. మీరైతే సిటీకి దగ్గరగా ఉన్నారు, మీకైతే మార్కెట్ చేసుకోగలుగుతున్నారు బహుశా. కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి రెండు తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఈ హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా మన వ్యూవర్స్ అందరూ ఉంటారు కాబట్టి అందరిని ఉద్దేశించి.
అందరూ ఉద్దేశించి అంటే ప్రతి ఒక్కళ్ళు ఫామ్ పెట్టుకోవాలంటే మ్యాక్సిమం ఒక 2 ఎకరాల నుంచి 3 ఎకరాలైనా కంపల్సరీ ఉండాలి. దానికి కూడా కొంచెం ఫ్రీ రేంజ్. ఇప్పుడు అందరూ ఫ్రీ రేంజ్లో పెంచాలంటే వాళ్ళకు సిటీలో ఉన్న వాళ్ళకు కూరగాయలు దొరుకుతాయి, కొంచెం ఊరిలో కూరగాయలు అయితే దొరకవు కదా. కాబట్టి ఇక బాయిలర్ ఫీడ్ వేసి పెంచేదానికన్నా ఉన్న 2-3 ఎకరాల్లో కొంచెము ఏదో ఆకుకూరలో కూరగాయలు వేసుకొని మడిలు మడిలుగా, అంటే ఒక కొంచెం అప్పుడు 1000 కోళ్ళు పెంచుతున్నారు అనుకోండి, ఒక అర్ధ ఎకర అర్ధ ఎకర అర్ధ ఎకర 3 భాగాలు చేసుకొని కొంచెం ఆర్గానిక్ కాకపోయినా ఏదైనా ఒక ఫీడ్ వేస్తే ఫీడ్ ఖర్చు చాలా తగ్గుతుంది.
ఓకే.
ఇప్పట్లో ఉన్న కాలంలో ఫీడ్ బ్యాగ్ వచ్చేసి 2300 ఉంది. ఆ ఫీడ్ 2300 ఒకవేళ 1000 కోళ్ళు ఉంటే రోజుకి దాదాపుగా ఒక 2 బస్తాల నుంచి 3 బస్తాలు ఎగిరిపోతాయి, ఖాళీ అయిపోతాయి. అప్పుడు ఆ 2300 2300 3 లెక్క ప్రకారం చేసుకుంటే 6600 అవుతుంది. అది మనం అంతగానో అమౌంట్ అయితే పెట్టుకోలేము కదా.
అవును.
అందుకోసమే మ్యాక్సిమము ఫ్రీ రేంజ్కి వెళ్తేనే బెటర్ అనిపించింది నాకు అనిపిస్తుంది. మ్యాక్సిమం మేము చేసేదాన్ని కూడా ఫస్ట్ కొన్ని రోజులు బాయిలర్ ఫీడ్ వేసాము, వర్కౌట్ అవుతలేదు, ఒక నెలలోనే బస్తాలు ఎగిరిపోయేది, ఖాళీ అయిపోయేది. దాని తర్వాత ఉంది కదా జాగా 10 ఎకరాలు ఉంది కదా అని పండించి ఇంకా అట్లా అని మీరు ఫ్రీగా చూసుకుంటే ఫ్రీ రేంజ్ అయితే బెటర్ ఉంటుంది.
ఓకే. సరే. సార్, ఇప్పుడు మొత్తం పెంచడం అంతా మార్కెట్ చేసుకోవటం కూడా ఒకటి అయితే, జనరల్గా ఏదైనా పని చేయాలంటే రూపాయి వస్తేనే కదా. మీకు దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత రాబడి వస్తుంది అంటే యావరేజ్గా సుమారుగా?
సుమారుగా అంటే అండి ఇప్పుడు 1500
కొత్తగా పెట్టుకున్న రైతులకి కనీసం ఆదాయం కనిపిస్తుంది అంటేనే కదా వాళ్ళు కూడా అందులోకి దిగగలుగుతారు.
ఆదాయం అంటే ప్రతి ఒక్కరు దిగుతారండి ఇందులో. కాకపోతే దాన్ని చేసుకోవాలి. మ్యాక్సిమం పనుల మీద వదిలేసి వెళ్తే కాదు. మ్యాక్సిమం మీరు ఎంత చేసినా ఎంత చేసుకుంటే అంత మంచిదండి. ఒక బాడు పోయిందంటే దాని వెనకాల లాభం పోయినట్టే. మ్యాక్సిమం ఇప్పుడు మీరు లేదు లేదన్నా 1000 కోళ్ళు పెంచితే తక్కువలో తక్కువ ఇప్పుడు చిన్నపిల్లలు తెస్తారా పెద్ద పిల్లలు తెస్తారా అనేది దాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఒకవేళ మేము ఒక 1 డే చిక్ అయితే ఒక 40 రూపాయలు అమ్ముదాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది వెయిట్ గెయిన్ కూడా కొంచెం ఫాస్ట్గా అవుతుంది. అమ్మడం కూడా ఎటువంటి డిజీజ్ లేకుండా మేము పెంచుతున్నాం కాబట్టి ప్రతి పిల్ల మ్యాక్సిమం డిజీజ్ రాకుండానే పెరుగుతుందని ఒక ఆలోచన ఉంది.
అంటే పెంచుకున్న రైతుకి ఎంతవరకు లాభదాయకం? ఇప్పుడు ఒక మీరు 1000 కోళ్ళు పెడుతున్నారు, ఒక 100 కోళ్ళు తీసుకున్నప్పుడు 100కి ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఎంత రాబడి వస్తుంది, ఏమన్నా ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఏమైనా చెప్పగలరు?
క్యాలిక్యులేషన్ అంటే అండి ఇప్పుడు 100 కోళ్ళకు మీకు మ్యాక్సిమము ఒక 100 కోళ్ళు వేసుకుంటే దానికి వెనకాల ఒక మనమే చేసుకోవాలి కాబట్టి మనం బయట వెళ్తే 15,000 జీతం అది మనకు మిగులుతుంది. ఒక పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట చూసుకున్నా చాలు. ఒక అర్ధ ఎకరున్న 100 కోళ్ళు మంచి ఈజీగా పెంచుకోవచ్చు. ఇంటికాడైనా సరే పెంచుకోవచ్చు. మ్యాక్సిమం మీరు ఒక 50,000 పెట్టారనుకోండి, ఒక 1,50,000 అయితే వస్తాయండి.
ఒక 100 కోళ్ళు పెంచడానికి ఒక 50,000 ఖర్చు అవుతుంది.
మొత్తం ఫీడ్తో పాటు 50,000 అయితే ఖర్చు వస్తుంది.
ఒక ప్రాఫిట్ అయితే ఒక 1.5 లక్షలు,
లక్ష రూపాయలు అంటే మొత్తం మీద 1,50,000 వస్తాయి. అంటే 1,00,000 రూపాయలు బెనిఫిట్ ఉంది, 1,00,000 రూపాయలు మిగులుతుంది మ్యాక్సిమం.
ఖర్చులన్నీ పోగా 1,00,000 రూపాయలు మిగులుతాయి. అంటే ఎన్ని రోజుల కాలంలో ఇది?
అంటే ఇప్పుడు కోడి ఒక 2 కిలోలు 3 కిలోలు వస్తే అమ్ముకుంటేనే బెటరు. మ్యాక్సిమం ఇప్పుడు మీరు 2 కిలోలు కోడి అయితే ఎవరైనా కొనేసుకుంటారు. 3 కిలోలు దాటితే ఇక అది మెల్లగా సేల్ అవుతుంది కాబట్టి అది ఉండదు.
అంటే అంత వెయిట్ ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి ఒక ఫ్యామిలీ ఒక కేజీ 2 కేజీలే తింటారు కాబట్టి.
2 కేజీలే తింటారు కాబట్టి 2 కేజీలు అంటే ఇప్పుడు నా దగ్గర కేజీ 500 అమ్ముతున్నాను. సపోజ్ కేజీ లెక్క ప్రకారం అయితే కేజీ 500 అంటే 2 కేజీలకు 1000 రూపాయలు. 1000 రూపాయలు అంటే మీరు లెక్క వేసుకోండి, 100 కేజీ మ్యాక్సిమం ఎన్ని కేజీలు అయితే 100 కోళ్ళు
దీన్ని బట్టి రైతు ఎవరైనా పెంచాలనుకుంటే ఈ దీంట్లోకి రావాలనుకుంటే కనుక సార్ చెప్పిన దాన్ని బట్టి రావచ్చు. వీలైనంత వరకు సొంతగా ఒక 100 కోళ్ళతో స్టార్ట్ చేసుకుని పెంచుకుంటే కనుక రైతుకి లాభదాయకంగా ఉంటుందని చెప్పేసి మొజాహిద్దీన్ గారు చెప్తున్నారు. సార్, మీ అమూల్యమైన సమయాన్ని మాతో కేటాయించి మాతో ఎంతసేపు వివరాలు తెలియజేసినందుకు చాలా thanks అండి. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటివరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఉండకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకుంటే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. కెమెరా పర్సన్ లక్ష్మీ మాధవ్తో నేను మీ రామకృష్ణ.